జన ప్రభంజనం మధ్య భారీ ర్యాలీగా ఉత్తర వైసీపీ అభ్యర్థి కే.కే.రాజు నామినేషన్. అడుగడుగునా కేకేకు బ్రహ్మరథం పట్టిన పార్టీ కేడర్ అభిమానులు. ఉత్తర వైసీపీ అభ్యర్థిగా కే.కే.రాజు అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. సీతమ్మధారలోని తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ సమర్పించారు. అంతకుముందు వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడ నుంచి భారీ ఊరేగింపుగా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ వేశారు. ఉత్తర నియోజకవర్గం జనసంద్రంగా మారింది. భారీ ఎత్తున తరలివచ్చిన జనంతో ఊరేగింపుగా వెళ్లి వైసీపీ అభ్యర్థి కే.కే.రాజు నామినేషన్ దాఖలు చేశారు. ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జ్ వైవి సుబ్బారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నలభై తొమ్మిదో వార్డ్ ఎన్జీఎస్ కాలనీలోని వైభవ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. అక్కడి నుంచి భారీ బైక్ ర్యాలీగా బాలేశాస్త్రి లేఅవుట్లోని నియోజకవర్గ కార్యాలయానికి చేరుకున్నారు. వైసీపీ కార్యాలయం వద్ద గారడి, తప్పెటగుళ్లు, డీజే డ్యాన్సులతో ఆ ప్రాంతమంతా హోరెత్తిపోయింది. వంద మంది మహిళలు కలశాలతో కేకే రాజుకు స్వాగతం పలికారు. ఉత్తర వైసీపీ కార్యాలయంలో సంతకం చేశారు. అక్కడి నుంచి భారీ ఊరేగింపుగా సీతమ్మధారలోని అల్లూరి సీతారామరాజు సెంటర్లో ఉన్న అల్లూరి విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయానికి ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ దాఖలు చేశారు.
ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉంటే ముప్పై నియోజకవర్గాల్లో వైసీపీ విజయం సాధిస్తుందని ఎంపీ సుబ్బారెడ్డి వెల్లడించారు. విశాఖ జిల్లాలో పశ్చిమంలో ఆడారి ఆనంద్ కుమార్, ఉత్తరంలో కేకే రాజు నామినేషన్లు దాఖలు చేశారన్నారు. జనసంద్రం చూస్తుంటే విజయం ఇప్పుడే ఖరారైనట్టుగా కనిపిస్తుందన్నారు. విశాఖ విజన్ను సీఎం జగన్ ముందుగానే ప్రకటించారని, దాన్ని తప్పకుండా అమలు చేస్తారన్నారు. ముఖ్యమంత్రి జగన్ సహకారంతో కోట్లాది రూపాయలతో ఉత్తర నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశామని, ప్రజలే తనను గెలిపిస్తారని కేకే రాజు ధీమా వ్యక్తం చేశారు. రాజకీయాలు హుందాగా చేయాలని కూటమి నేతలకు సూచించారు. అభివృద్ధిపై చర్చకు రమ్మంటే మొహం చాటేస్తారని విమర్శించారు. నలభై ఐదు వేల మెజారిటీ వస్తుందని సర్వేలు చెబుతున్నాయని, అయితే ఈ జనసంద్రం చూస్తుంటే అంతకంటే ఎక్కువ మెజారిటీతో తాను విజయం సాధిస్తానని కేకే రాజు స్పష్టం చేశారు. పద్నాలుగు వందల యాభై కోట్లతో ఇనార్బిట్ మాల్ శంకుస్థాపన చేయడం ద్వారా ఇరవై వేల మందికి ఉపాధి కల్పించేందుకు కృషి చేస్తున్నట్టు చెప్పారు. నాలుగు వందల ముప్పై కోట్లతో నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేశానని వెల్లడించారు.
ఈ రెండు నామినేషన్ల పర్యవేక్షణకి రెండు కూడా ప్రత్యక్షంగా రెండు నామినేషన్ల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రజాస్పందన రెండు నియోజకవర్గంలో చూస్తే ఏదైతే మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారో రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మన సంక్షేమ పథకాల వల్ల అభివృద్ధి కార్యక్రమాల్లో కొనసాగుతున్న లబ్ధిదారులందరూ కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని ఆశీర్వదించడంతో నూట డెబ్బై ఐదు స్థానాల్లో అత్యధిక స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, అసెంబ్లీ అభ్యర్థులు, పార్లమెంట్ అభ్యర్థులు తప్పకుండా విజయం సాధిస్తారని ఈ ప్రజాస్పందన చూస్తే అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్రలో అత్యధిక శాతం ముప్పై నాలుగు స్థానాలకు గాను ముప్పై స్థానాలు పైచిలుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచే కార్యక్రమం ఉంటుంది. ఐదు ఐదు పార్లమెంటు స్థానాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచే అవకాశాలు ఉన్నాయని ప్రజాస్పందన చూస్తే అర్థమవుతుంది.
సార్, ఉత్తరాంధ్రకు సంబంధించి స్పెషల్ విజన్ ఏంటి సార్? అసలు ఉత్తరాంధ్ర మేనిఫెస్టోలో ఎలా ఉండబోతుంది ప్రయారిటీ?
తప్పకుండా అమ్మ, ఉచ్చ ఉత్తరాంధ్రపై మా ప్రభుత్వం ప్రత్యేక ప్రత్యేక దృష్టి పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా తీసుకుపోతున్నామో మా రేపు రిలీజ్ చేయబోయే రెండు మూడు రోజుల్లో రిలీజ్ చేయబోయే మేనిఫెస్టోలో కూడా అది మెన్షన్ చేయడం జరుగుతుంది. వీటన్నిటికన్నా ముందు విజన్ డాక్యు విశాఖ విజన్ డాక్యుమెంట్తో మా గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్నే ఒక రెండు నెలల కిందటే విశాఖలో లాంచ్ చేయడం జరిగింది. దాన్ని మనం తప్పకుండా అమలు చేస్తామని విశాఖ పట్టణ ప్రజలు, ఉత్తరాంధ్ర ప్రజలు నమ్ముతున్నారు. కాబట్టి తప్పకుండా ముఖ్యమంత్రి గారి మీద నమ్మకం పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని ఆశీర్వదిస్తారని మేము భావిస్తున్నాం.
ఉత్తరాంధ్ర ప్రాంతానికి తీరని ద్రోహం చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా హైదరాబాద్ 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 అని ఎవరైతే చంద్రబాబు నాయుడు బినామీలు ఉన్నారో, ఎవరైతే చంద్రబాబు నాయుడు బినామీలుగా చలామణి ఫిలిం ఇండస్ట్రీలో పెద్దలు ఉన్నారో వాళ్ళు పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు ప్రాంతాల్లో కొనుక్కున్న వేలాది ఎకరాల భూముల విలువ పెంచే పెంపే లక్ష్యంగా తొంభై ఐదులో ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి రెండు వేల నాలుగు వరకు కూడా ఈ ఉత్తర హైదరాబాద్ పేరుతో హైదరాబాద్ హైదరాబాద్ అని హైదరాబాద్ పేరుతో ఉత్తరాంధ్ర ప్రాంతానికి తీరని అన్యాయం ద్రోహం చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు. మళ్ళీ ఈరోజు ఆరు తర్వాత రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి ఆయన బాటలు వేస్తే దురదృష్టవశాత్తు ఆయన అకాల మరణం చెందిన తర్వాత మళ్ళీ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా మళ్ళీ అప్పుడు హైదరాబాద్ అన్నాడు, ఇప్పుడు అమరావతి అని ఈ ప్రాంతానికి దూరం చే ద్రోహం చేశాడు. కాబట్టి అందరినీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, విశాఖపట్నంలో నగరం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రేపు జరగబోతున్న ఎన్నికలకి మన భవిష్యత్తుకి మనమే బాటలు వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుచేతంటే ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈరోజు మనం చూసాం, పరిపాలనా రాజధానికి ప్రతిపాదించిన తర్వాత భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ, మూలపాడు పోర్టు కానీ, ఇన్ఫోసిస్ అదానీ డేటా సెంటర్ కావచ్చు, ఇనార్బిట్ మాల్ కావచ్చు, Raheja I T convention Raheja I T I T tower కావచ్చు, రహేజా కాన్వెన్షన్ సెంటర్ కావచ్చు, ఈరోజు వేలాది కోట్ల రూపాయలు పెట్టుబడి, ఈరోజు Jindal M S S M A M S M E park కావచ్చు, ఈరోజు వేలాది కోట్ల రూపాయలు లక్షలాది కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సంకల్ప బలంతో ముందుకెళ్తున్నారు. కాబట్టి అందరినీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఈరోజు మీ ఒక్కసారి ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా కష్ట ప్రజలు కష్టాల్లో ఉంటే మాత్రమే రాజకీయాలు చేయగలుగుతాం అనుకునే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడికి తొత్తులుగా ఈరోజు ఈరోజు వాళ్ళు కనీసం సీట్లు కూడా సర్దుబాటు చేసుకోలేని పరిస్థితుల్లో వాళ్ళుంటే రేపు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి వారు పాటుపడతారని మీరందరూ కూడా ఆలోచన చేయండి. ముఖ్యంగా విశాఖ ఉత్తర నియోజకవర్గానికి సంబంధించి గడిచిన గడిచిన రెండు వేల ప రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇదే కూటమి తరపున పోటీ చేసిన బీజేపీ అభ్యర్థి మళ్ళీ ఈరోజు మళ్ళీ కూటమి తరపున ఈరోజు పోటీ చేస్తున్నాడు. ఆయన ఏదోదో మాట్లాడుతూ ఉంటాడు, నేను ముప్పై రెండు గంటలు మాట్లాడాను, ముప్పై మూడు గంటలు మాట్లాడాను. నేను ఒకటే నాపై పోటీ చేసే అభ్యర్థిని ఒకటే ప్రశ్నిస్తున్నాను, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక ఉపాధి కల్పించే ఒక కోటి రూపాయలు పెట్టుబడినైనా విశాఖ ఉత్తర నియోజకవర్గానికి తీసుకొచ్చావా? కోటి రూపాయలు కూడా బీజేపీతో మాట్లాడి పెట్టుబడులు తీసుకోలేనే నీకు జగన్మోహన్ రెడ్డి గారి పేరెత్తే కూడా అర్హత కూడా లేదని నేను ఏదైతే నాపై పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థికి నేను ఈరోజు హెచ్చరిస్తున్నాను. నీకు గతంలో గతంలో అనేక సార్లు అనేక సార్లు నువ్వు చేసే ప్రతి విమర్శ పైన సరే అనేక సార్లు నేను చర్చకి రమ్మని నేను సవాల్ చేయడం జరిగింది. చర్చకి నోటుకొచ్చిన విధంగా మాట్లాడటం, చర్చకి రమ్మన్నప్పుడల్లా తోక ముడుచుకుని ఇంట్లో పడుకోవడం తప్ప, నీకు విమర్శించడం తప్ప ఆ విమర్శకు సమాధానం చెప్పే విమర్శ కోసం చర్చించే దమ్ము ధైర్యం కూడా లేదు, చెప్పే సబ్జెక్ట్ కూడా మీ దగ్గర లేదని నేను ఈరోజు చెబుతున్నాను. రాజకీయం రాజకీయాలు హోందాగా చేయాలి, వ్యక్తిగత దోషులకి వ్యక్తిగత దాడులు కాదు. ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఈ నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో విశాఖ ఉత్తర నియోజకవర్గాల ప్రజలు కూడా ఎవరు కూడా కలగలనేటువంటి విధంగా పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి ఈరోజు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మందికి ఉపాధి కల్పించే విధంగా ఉద్యోగ ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాం. నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశాం. ఏడు హాస్పిటల్స్ నిర్మాణం చేశాం. యాభై కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేశాం. ప్రతి స్కూల్ని కూడా రెనోవేట్ చేశాం. నాలుగు స్కూల్స్ని స్మార్ట్ సిటీ స్కూల్స్గా అభివృద్ధి చేశాం. మా ఈరోజు మా కార్పొరేటర్స్ కావచ్చు, మా నాయకులు కావచ్చు, ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఈరోజు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ఈరోజు పార్టీలకు అతీతంగా కూడా మేము సేవ చేసాం మా నాయకుని ఆదర్శంగా తీసుకుని. కాబట్టి తప్పకుండా మేము పాజిటివ్తో ఓటుతో పాజిటివ్ ఓటుతో మేము మంచి చేస్తే, మా వల్ల మంచి జరిగింది అనిపిస్తే, మేము నిజాయితీగా నిష్పక్షపాతంగా ప్రజలకి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ అందించామనిపిస్తే మాకు ఓటు వేయమని ఈరోజు మేము ఎన్నికలకు వెళ్తున్నాం. కానీ మీరు చేసింది ఏమీ చెప్పలేక, చేయబోయేది కూడా చెప్పలేని పరిస్థితుల్లో, చేసింది చెప్పలేరు, చేయబోయేది కూడా చెప్పలేని పరిస్థితుల్లో, దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ కూటమి నాయకులు ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. మేము మళ్ళీ మళ్ళీ మీకు మాటిస్తాం, మాకున్న ప్రతి అవకాశాన్ని ప్రతి అవకాశాన్ని కూడా అధికారాన్ని కూడా ప్రజా ప్రయోజనం కోసం, ప్రజల శ్రేయస్సు కోసం ఇచ్చిస్తామని మేము మాటిస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో మేయర్ గొలగాని హరివెంకట కుమారి, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి, ఎన్నికల పరిశీలకులు చొక్కాకుల వెంకట్రావు, నగర అధ్యక్షుడు కోలా గురువులు, వైసీపీ నాయకులు Pedada Ramani Kumari, deputy mayor Katamuri Satish, V M R D A chairman Chandramouli, కార్పొరేటర్లు, నాయకులు పాల్గొన్నారు.